పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం పెద్ద బస్టాండు నందు బాలిక ఉన్నత పాఠశాల నందు వేణు మాస్టర్ ఆధ్వర్యంలో కరాటే బెల్ట్ టెస్ట్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమనలు విజేతలకు నూతన బెల్టును అందజేశారు. విద్యార్థులను ఉద్దేశించి సిఐ వెంకటేశ్వరరావు, ఎస్ఐ వేమన మాట్లాడుతూ కరాటే వంటి యుద్ధ కళలు విద్యార్థుల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచడంతో పాటు శారీరక దృఢతను పెంపొందిస్తాయని అన్నారు. యువతలో క్రమశిక్షణ, పట్టుదల, ధైర్యం పెరగటానికి మార్షల్ ఆర్ట్స్ ఎంతో దోహదం చేస్తాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మరియు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
మనం ఎస్కేప్ కావాలి. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మనం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడే మనకి ఇవన్నీ గుర్తుంటాయి. రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తుంటేనే గుర్తొస్తుంది. జనరల్గా డిఫెన్స్ మీరు చేస్తున్నప్పుడు ఏంటంటే తెలియకుండా జనాలు వెళ్ళినప్పుడు మీకు తెలియకుండా మీరు దిగిపోతారు. ఎందుకంటే because of regular practice. Yes, come on
tension పడుతున్నావా?
sir. వీళ్ళ ఫాదర్ సార్ మళ్ళీ మనం 6 o'clock 5:30 phone చేస్తారు.
నాగలక్ష్మి డ్రెస్లో చాలా గుడ్డగా కనపడుతుంది మీ అమ్మాయి.
గుంటూరు మిరపకాయ ఉన్నట్టుంది సార్, గుంటూరు మిరపకాయ ఉన్నట్టుంది ఘాటుగా.
అదే అంతకుముందు బావుల డ్రెస్లో బాగానే.
రండి మీరు ప్లీజ్.
పాప ఏం చదువుతుంది? 6th high school. నేను గారు మీరు అందరినీ పిండేసినట్టున్నారు పాపం, మాటలు రావట్లేదు.
2 రోజులు ఎగవరు, ఇంకా 2 రోజులు ఎగవరు సార్.
గట్టిగా మాట్లాడాలా? ఓపిక అయిపోయిందా? 10:30 దాకా మేల్కొంటున్నావా? 9:30, very good. 10.
Okay right. Photo the Madhav.
ఎదురా కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
Yes Harish
blue belt ఇద్దరా?
ఇది క్లాస్ కానీ బాగా చేస్తాడు. సిగ్గుతో అస్సలు మాట్లాడు.
ఏ క్లాస్ నువ్వు? 6th.
పెద్దగా చెప్పు.
అయిపోయింది ఎనర్జీ
ఇవ్వంటే ఇస్తాం ఉంటాయి.
ఇక్కడ చూస్తున్నా ఆరెంజ్ బెల్ట్ సార్ అది.
అయిపోయినాయి. ఎల్లోలు
ఎలా సార్?
హిమవంశీ.
పోద్ది కదా అది.
వేద్దాం సార్, దానికి చిన్న ప్రాసెస్ ఉంది సార్.
అదే సర్టిఫికెట్
సర్టిఫికేట్
పెట్టుకోరా. నువ్వేం చదువుతున్నా? ఫోర్తా? ఈ మనం పొదిలే మల్లవరం అనుకుంటున్నా. ఎవరు మల్లవరం.
ఆయన ఎర్రారెడ్డి.
మళ్ళీ నుంచి వస్తారు సార్ వీళ్ళు.
నువ్వేం చదువుతున్నా? నైన్త్. అయిందిరా అప్పుడే చూడ ఫోన్ బాగా ఏం చూడ ఎందుకు వచ్చినాయి మరి?
ఫాదర్
భయపడితే వచ్చిందా? కరాటేది పోవాలి.
ఎవరు బెటర్, ఎవరికి బెటర్ అండి?
ఈ బాబా వెరీ గుడ్. గట్టిగా అరుస్తున్నావు,
స్టేట్లో 5 సెకండ్ ఇయర్ స్టేట్లో 5 మెడల్స్ వచ్చింది సార్, గోల్డ్ మెడల్.
గట్టిగా అరుస్తున్నావా? అందరికంటే నీ వాయిస్ వినపడుతుంది. శభాష్. అట్టే ఉండాలా? అందరి వాయిస్లో ఈ పాప వాయిస్ గట్టిగా వినపడుతుంది. సిక్స్త్. ఏ స్కూలు?
Darsi Sri Chaitanya.
దర్శినా? ఇక్కడి నుంచి వెళ్తావు.
క్లాస్కి వచ్చి
వెరీ గుడ్, శభాష్.
సార్ బుజ్జి.
లేదు నిలబడి
అందరూ భవన మంచి ఫోటో కావాలి సార్ ఒకటి.
నిలబడ్డా వాళ్ళ హైట్ లేదు. ఇది
సార్ అట్లాగే ఉండండి.
అందరు చేయి ఇలా పెట్టండి, పంచెస్ పెట్టండి. Right hand, right hand, right hand, right hand. కుడి చెయ్యి, ఏయ్ కుడి చెయ్యి, కుడి చెయ్యి, పంచి పెట్టు త్వరగా. చెస్ట్ రైట్ పంచ్ అందరూ.
సరే సార్.
ప్రజెంట్ ఉన్న కాలంలో చాలామంది పిల్లలు పొద్దుస్తమానం చదువులు చదువులు 24 గంటలు చదువుల మీదే కాన్సన్ట్రేట్ చేసి ఈ శారీరకంగా దృఢంగా ఉండేదానికి ఎలాంటి పట్టించుకోకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంది. నిజంగా పిల్లలందరికీ చదువు ఎంత ఇంపార్టెంటో వాళ్ళకి ఈ ఆటలు మరియు ఈ కరాటే లేకపోతే ఈ స్పోర్ట్స్లో కానీ ఏవైనా నేర్చుకుంటూ ఉండటం వల్ల వాళ్ళు శారీరక దృఢత్వంతో పాటు సైకలాజికల్గా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎక్కువగా పిల్లలు గేమ్స్ ఆడేవాళ్ళు కానీ స్పోర్ట్స్లో కానీ ఈ కరాటే, బాక్సింగ్ ఇలాంటివి ఏవైతే గేమ్స్ ఉన్నాయో వాటిలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు పిల్లలు ఫిజికల్గా స్ట్రాంగ్ ఉంటారు, మెంటల్గా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి పిల్లలు అందరూ మన వేణు మాస్టర్ గారి దగ్గర నేర్చుకొని భవిష్యత్తులో ఇంకా మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ఈరోజు నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన వేణు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
తినలేదా? బ్రేక్ఫాస్ట్ అయిందా? Very good. కొత్త వేణు చూసా. వెరీ గుడ్, అందరూ బాగా చేశారు. వేణు గారు ఇందాక చెప్పారు కదా మీ మాస్టర్, ఎవరినో కొట్టడానికి కాదు, ముందు మనకు డిఫెన్స్ తెలియాలి. ఎక్కడో పోతుంటారు పోలీసులు. ఎందుకు పోలీసులు ఎందుకు చెప్పండి?
కదా, ఎక్కడా ఉండరు, మనుషులు ఉండరు, నిర్మానుష్యమైన ప్రదేశాల్లో ఎక్కడికన్నా ఒక్కోసారి ఎమర్జెన్సీకి వెళ్ళాల్సింది వచ్చింది అనుకో, మీరు జనరల్గా మనిషికి ఏమేస్తుంది అలాంటప్పుడు పోవాలంటే? భయం వేస్తుందా? ఇప్పుడు అదే మీరు కరాటే నేర్చుకున్నారనుకో, ఏమనిపిస్తుంది అప్పుడు?
ధైర్యంగా వెళ్తారు.
ఎందుకు ధైర్యం? అది
Self defence.
Self డిఫెన్సే కదా. అవసరమైతే మనల్ని మనం కాపాడుకోవడానికి, అటాక్ చేయడానికి కావాల్సిన శక్తి సామర్థ్యం మనకు ఉంటాయి. రెండూ ఉంటాయి, డిఫెన్స్ ఉంటుంది, అఫెన్స్ ఉంటుంది. అఫెన్స్ ఎప్పుడు అవసరమైనప్పుడే కదా. స్కూల్లో ఆడపిల్లలు ఉన్నారు, రేపు కాలేజ్ తీసుకెళ్తారు, ఆకతాయిలు ఉంటారు, టీచ్ చేశారనుకో, ఎవరన్నా చెప్పారనుకో అమ్మాయి కరాటే వచ్చి ఒకటి గుద్దిందనుకో చచ్చిపోతారు అని చెప్పారనుకో, వస్తారా అమ్మాయి జోలికి?
రారు.
కాదు కదా. సో కరాటే నేర్చుకోవటం వల్ల మీ మానసిక శక్తి ఇంకా బాగా దృఢంగా తయారవుతుంది, మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటారు. కంపారిటివ్గా స్పోర్ట్స్ ఆడే వాళ్ళకి, స్పోర్ట్స్ అసలు ఆడకుండా ఇంట్లో కూర్చునే వాళ్ళకి మైండ్ సెట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎస్పెషల్లీ మార్షల్ ఆర్ట్స్ కానీ ఇలాంటివి చేసే యోగా ఇలాంటివి చేసే వాళ్ళకి కొంచెం మెంటల్ స్టెబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో మీకు ఈ మెంటల్ స్టెబిలిటీ చదువుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది కదా. సో అందరూ బాగా చేశారు, చక్కగా చేశారు. ఫ్యూచర్లో ఆడపిల్లలు ఎప్పుడు భయపడకూడదు. మీ అమ్మ వాళ్ళందరూ ఏం చెప్తారంటే, ఆడ అబ్బాయిలు ఉన్నారు ఆడికి పోవద్దు, లేకపోతే ఆడ జనాలు ఉన్నారు ఆడికి పోవద్దు కాదు. ఇలాంటి నేర్చుకున్నప్పుడు ఎంతమంది ఉన్నా మనల్ని మనం డిఫెండ్ చేసుకొని ధైర్యంగా ఉండాలి. ముందు రిస్క్ వచ్చిందనుకో, రిస్క్ నుంచి
తెచ్చుకోవాలి.
తప్పించుకోవాలి. వెరీ గుడ్, అర్థమైందా? ఇప్పుడు రిస్క్ వచ్చినా రిస్క్ నుంచి ఎలా తప్పించుకోవాలని ముందు మన మైండ్ మనకు చెప్పాలి. ముందు ఆడ భయపడడం కాదు. అందరూ ఏం చేస్తారు, రిస్క్ వచ్చిందంటే భయపడతారు కదా, అవునా కదా? సో రిస్క్ ఎప్పుడు వచ్చినా దానికి కావాల్సిన ధైర్యం మనకు రావాలి. మొన్న ఒక పాప చాలా ధైర్యవంతురాలు అనుకున్నా, బాగా వర్షం పడింది, పడుతూ ఉండింది. నేను విజిట్కి వెళ్ళేసి వస్తూ ఉన్నా మార్కాపురం రోడ్లో. ఆ పాప అక్కడెక్కడో కింద నుంచి రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి ఒక్కటే నడుచుకుంటూ వస్తుంది వర్షంలో గొడుగేసుకొని. నేను జీబో చిన్న పాప, మీ అంతా ఉంటుంది. ఏంటి పాప ఎక్కడమ్మా నీది, ఏం తప్పిపోయి వచ్చావు ఏంటంటే, కాదు సార్ మా అమ్మ బస్సు దిగి వస్తుంది, నన్ను తోడు రమ్మనింది అని. అంత చిన్న పాప రాత్రి 11 గంటలప్పుడు వెళ్ళడం సేఫా?
కానీ ధైర్యంగా వెళ్ళింది, చాలా ధైర్యంగా వచ్చింది. నేను జీపులో ఎక్కించుకొని వెళ్ళి బస్ స్టాండ్లో దించి చెప్పా, ఇంకోసారి మీ అమ్మ ఇలా చెప్తే వెళ్ళొద్దు తల్లి, మీ అమ్మనే ఆటోలోనే ఏదో ఒకటి తీసుకొని రమ్మను, లేకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా బాయ్స్ ఉంటే పంపించుకొని చెప్పు అని చెప్పారు. అంటే మీకు ఎంత కరాటీ వచ్చినా ఒక్కోసారి వెళ్ళకూడని సమయంలో, వెళ్ళకూడని టైంలో మనం కూడా సేఫ్గా ఉండాలి. అవసరమైతే ఇంకొక వాళ్ళని మనం తోడు పెట్టుకొని పోతే పోతుంది కదా. అదే మినిమైజేషన్ ఆఫ్ రిస్క్ అంటాం, రిస్క్ని తగ్గించుకోవడం. అర్థమైందా? కరాటీ వచ్చు కదా అని ఇప్పుడు ఏదో నాలుగు మాటలు చెప్పాను, మీ మాస్టర్ చెప్పానని ఒంటరిగా వెళ్ళిపోయామనుకో, నలుగురు ఉంటే మనం ఏం చేస్తాం చెప్పు. సో ఎప్పుడైనా ఎస్కేప్ అవ్వడం అనేది, రిస్క్ నుంచి ఎస్కేప్ అవ్వడం అనేది ఫస్ట్ మనకు ఉండాల్సిన క్వాలిటీ. వాడిని కొడితే మనకేం రాదు, వస్తుంది ఏమన్నా కదా, ఇంకా తప్పదు అనుకున్నప్పుడు మనం అటాక్ చేసేది. కాబట్టి మీరందరూ కూడా చక్కగా నేర్చుకోవాలా, ఇంకా బాగా చేయాలా, మీ అందరికీ బ్లాక్ బెల్ట్ రావాలని కోరుకుంటున్నాను. బాగా కష్టపడాలి, ఓకేనా? Thank you.
Thank you sir. ఈరోజు ఉదయం నుంచి పిల్లలు 10 నుంచి స్టార్ట్ అయింది, ఇంతవరకు నాన్ స్టాప్గా చేస్తున్నారు. నాకు తెలిసి మీ